హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం పితాంబరం powder లేకుండా, ఎలాంటి నిమ్మకాయ చింతపండు యూజ్ చేయకుండా మనం సిల్వర్, ఇత్తడి, రాగి, వెండి వస్తువుల్ని ఎలా క్లీన్ చేయాలో తెలుసుకుందామండి. ముందుగా ఇక్కడ చూడండి, అగరబత్తీల పౌడర్ని అంటే కాల్చితే వచ్చే బూడిదని యూజ్ చేస్తూ మనం ఇది చేస్తామండి. చూడండి, అగరబత్తీలని ఇక్కడ ఇలా పూజ దగ్గర కాల్చుకుంటాం కదండి, అలాగే ధూప్ స్టిక్స్ పౌడర్ని కూడా ఇక్కడ యూజ్ చేయొచ్చు. అంటే అంటే దూ ధూప్ స్టిక్స్ కాల్చినప్పుడు మనం పూజ దగ్గర కాల్చుకున్నప్పుడు వచ్చే powder ఉంటుంది కదండి, బూడిద, దాన్ని యూజ్ చేస్తూ మనం వీటిని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. చూడండి, ఇక్కడ నేను పూజ దగ్గర చూడండి పూజ దగ్గర వచ్చిన బూడిదని తీసుకున్నాను, అంటే అగరబత్తీలది చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ నా దగ్గర రాగి చెంబు ఉందండి. చూడండి, ఇది ఇలా నల్లగా అయిపోయింది. ఇక్కడ మనం ఎలాంటి soaps, ఎలాంటి పౌడర్స్ దీంతో యూజ్ చేయట్లేదండి. ఓన్లీ స్క్రబ్బర్తో ఆ బూడిదని దీనికి వేసి రుద్దుతున్నామండి. చూడండి, అంతేనండి. మనం ఊరికే అలా చేస్తేనే, ఒక్కసారి అలా రుద్దితేనే కలర్ మారిపోయిందండి. చూడండి ఎంత బా ఎంత బాగా అంటే ఏ కెమికల్స్ లేకుండా, ఎలాంటి సోప్ లిక్విడ్స్ లేకుండా, ఎలాంటి పీతాంబర powder లేకుండా దీన్ని ఇలా సింపుల్గా చూడండి, సింపుల్గా యూజ్ చేయొచ్చు. ఎలాంటి ఖర్చు కూడా లేదండి. ఇక్కడ మనం ఎలాంటి నిమ్మకాయ పులుపు ఎలాంటి వాడట్లేదు. ఈ బూడిదని వాడటం వల్లే చూడండి ఎలా మెరిసిపోతున్నాయో. ఇక్కడ మనం అగరబత్తుల పౌడర్ని రోజు వచ్చిన దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని కావలసినప్పుడల్లా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇది నేను ట్రై చేసిన ఐడియా అండి. చూడండి, ఇది ఇది చాలా బాగా పనిచేసిందండి, ఎలాంటి ఖర్చు లేకుండా. చూడండి చూడండి ఎంత బాగా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను ఇంకెలాంటి సోపు వాడలేదండి, ఓన్లీ ఆ బుడిదను మాత్రమే వాడాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత బాగా మెరిసిపోతుందో. ఇక్కడ ధూప్ స్టిక్ పౌడర్ని కూడా వాడొచ్చండి. ధూప్ స్టిక్ powder, ఊది అగరబత్తీల పౌడర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు ఇలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. మీరు ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe my channel.